Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి చామదుంపల పులుసు టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలామంది చామదుంపలు తినరు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలు కూడా తీసుకోవచ్చండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు చామదుంపలను తీసుకున్నానండి. వీటిని ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకుని సరిపడా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఈ కుక్కర్ గిన్నె పెట్టేసుకుని 2 విజిల్స్ వరకు రానివ్వాలండి. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం మూత తీసుకొని చూసుకున్నామంటే చక్కగా మనకు ఇవి చామదుంపలు కుక్ అయిపోయాయి. వీటిని పీల్ ఆఫ్ చేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత తాలింపు గింజలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందామండి. ఇలాగ కలుపుకొని ఇవి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక చిన్న బౌల్ తీసుకుని దానిలోకి కొంచెం చింతపండు వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని చింతపండు రసాన్ని రెడీ చేసుకుందామండి. అలాగే ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని 7-8 వరకు కూడా వెల్లుల్లి వేసుకుని, అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని వీటితో పాటు కొన్ని ధనియాలను కూడా వేస్తున్నానండి. వేసుకుని వీటన్నిటిని కూడా మనం దంపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు రెడీ అయిపోయింది ఈ పేస్ట్. ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ టొమాటో ముక్కల్లోకి మనం ఇది వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకుందాము. కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా మనం ఫ్రై అవ్వనిద్దామండి. ఇలాగ చేసుకోవటం వల్ల మనం చేసే ఈ చామదుంపల పులుసు మరింత టేస్టీగా ఉంటుందండి. ఇలాగ కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు వేసుకుందాము. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకుందామండి. ఇలాగ ఒకసారి కలుపుకున్న తర్వాత జస్ట్ కొంచెంసేపు అలాగ మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగ కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు రసం రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ చింతపండు రసం వేసుకుని దానిలోకి సరిపడా వాటర్ వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇది కుక్ అయ్యేటప్పుడు దీంట్లోకి సరిపడా రుచికి సరిపడా కారం వేసుకుందాము. ఇలాగ కారం కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కొంచెంసేపు కుక్ చేసుకుందాము. ఇక్కడ మనం మూత పెట్టేసుకుని మరొక 5 మినిట్స్ వరకు కూడా కుక్ చేసుకుందామండి. తర్వాత మనం మూత తీసుకుని చూసుకుందామంటే చక్కగా మనకు రెడీ అయిపోద్దండి చామదుంపల పులుసు. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాము. ఇది కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా నోరూరించేలాగా ఉండే మన చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి.
ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాగ చేసుకొని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా తీసుకోవచ్చండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.